ఇది Praja Chaithanyam. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాబోతుంది, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. ఎస్ అవునండి, భారతీయ జనతా పార్టీయే ప్రకటించింది. ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, దీని గురించి అందరూ వినే ఉంటారు. అంటే భారతీయ జనతా పార్టీని వెనక నుంచి నడిపిస్తున్న సంస్థ ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. వీళ్ళే భారతీయ జనతా పార్టీలో ఎవరు ఏ పదవిని చేపట్టాలి, ఎవరు అధికారంలో ఉండాలి వంటి అనేక నిర్ణయాలను భారతీయ జనతా పార్టీకి ఎవరిని ముందుంచి నడిపించాలని అనేక నిర్ణయాలు వీళ్ళే తీసుకుంటారు. సో వీళ్ళే అంటే భారతీయ జనతా పార్టీని ముందుండి నడిపించే వ్యక్తులే, అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, నూట యాభై తొమ్మిది సీట్లతో గెలుస్తుంది అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు, ఎక్కడ అని చెప్పి ఒకసారి డీటెయిల్స్ మనం చూద్దాం. ఇది ఆర్ఎస్ఎస్ చేసిన అంతర్గత సర్వే అన్నమాట. అంతర్గతంగా వాళ్ళకు వాళ్ళు చేసుకున్న సర్వే ఇది. ఈ సర్వే వాళ్ళ రిపోర్ట్ ఎవరికి ఇచ్చారంటే గౌరవనీయులైన శ్రీ బర్ల సుందర్ రెడ్డి గారు, ఆ తెలంగాణ ప్రాంత సంఘ చాలక్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, ఈయనకి రాశారనమాట ఈ లేఖను వీళ్ళు. విషయం ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన అంతర్గత సర్వే. ఈ ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఆ డీటెయిల్స్ మీకు పంపిస్తున్నాము అని చెప్పి ఉంది. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో మరియు వాలంటీర్లతో సుదీర్ఘంగా చర్చించి ఆ తర్వాత ఏపీ ఎన్నికల అంతర్గత సర్వే రెండు వేల ఇరవై నాలుగుని విడుదల చేస్తున్నాము. ఇగో ఆ సర్వే వివరాలను ఈ కింది ఈ కింది విధంగా మేము మేము ఇవ్వడం జరిగింది. ఇది నూటికి నూటికి శాతం నిజమయ్యే ఛాన్స్ ఉంది. మేము చాలా సర్వే చేసి చర్చించి ఇచ్చిన రిపోర్ట్ ఇదని చెప్పి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ మనిషికి రాసుకున్న లెటర్ ఇది. వాళ్ళు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, ఎంత ఓటు శాతం నమోదయ్యిందో వాళ్ళు ఇచ్చిన డీటెయిల్స్ చూద్దాం. Y S R Congress party Y S R Congress party నూట యాభై తొమ్మిది సీట్లతో గెలవబోతుంది. నూట యాభై తొమ్మిది సీట్లు వస్తాయి వైసీపీకి. యాభై ఏడు పాయింట్ ఒకటి శాతం ఓటు ఓటు శాతం నమోదయ్యింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి పదిహేను సీట్లు రాబోతున్నాయి ఎన్నికల్లో. ముప్పై ఆరు పాయింట్ రెండు శాతం ఓ ఓటు షేరింగ్ అనేది తెలుగుదేశం పార్టీకి వచ్చింది. పదిహేను సీట్లు రాబోతున్నాయి. ఇంకా జనసేన పార్టీ జనసేన పార్టీకి ఒక్క సీటు రాబోతుంది. నాలుగు పాయింట్ ఐదు శాతం ఓట్ షేరింగ్ని వీళ్ళు తీసుకున్నారు. అది కాంగ్రెస్కి సున్నా, వీళ్ళకి ఓట్ షేరింగ్ వచ్చేసి ఒకటి పాయింట్ ఏడు శాతం వచ్చింది. అలాగే ఇతరులు అంటే బీజేపీతో కలుపుకొని బీజేపీకి కూడా కిందటి సంవత్సరం ఒక శాతం ఓట్ షేరింగ్ కూడా నమోదు కాలేదు. ఈసారి కూడా అంతే పరిస్థితి ఉన్నట్టు వీళ్ళు మనకు చెప్తున్నారు. ఇతరులు సున్నా జీరో పాయింట్ ఐదు శాతం ఓట్ షేరింగ్ వచ్చిందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మొత్తంగా ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై తొమ్మిది సీట్లలో సీట్లతో మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వీళ్ళైతే అంతర్గతంగా చేసిన సర్వే రిపోర్ట్ని వాళ్ళ ప్రతినిధికి రా లెటర్ రూపంలో రాశారు. సో వీళ్ళు ముఖ్యమైన అంశాలు కూడా ఇక్కడ కొన్ని వీళ్ళు ఇక్కడ మనకి ఇచ్చారు. ముఖ్యమైన అంశాలు: రికార్డు స్థాయిలో ఓటు వేయడానికి వస్తున్న గ్రామీణ మహిళా ఓటర్లు, ఇప్పటి వరకు జరిగిన పోలింగ్లో ఎనభై రెండు శాతం నమోదు చేసి వైఎస్ఆర్సీపీ మొగ్గు చూపుతున్న మహిళా ఓటర్లు. ఈ ఈ ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలందరూ కూడా రికార్డు స్థాయిలో మునుపెన్నడూ లేని విధంగా ఓటింగ్ ప్రక్రియలు ఓటింగ్ ప్రక్రియలో చాలామంది పాల్గొన్నారు. ఎనభై రెండు శాతం ఆ ఓటింగ్ పర్సంటేజ్ నమోదయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది వాలంటీర్ వ్యవస్థ. వాలంటీర్ వ్యవస్థ ఈసారి పార్టీ గెలవడానికి చాలా బాగా బలంగా ఉపయోగపడింది. అమ్మఒడి, ఆసరా, చేయూత, ఈబీసీ నేస్తం తదితర పథకాల ప్రయోజనాలు పొందిన మహిళా ఓటర్లు పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసేందుకు తరలి వస్తున్నారు. సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల లబ్ధి పొందిన మహిళలందరూ కూడా అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఈబీసీ నేస్తం వంటి ఎన్నో పథకాలు పొందిన పేద మహిళలందరూ కూడా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే రావాలి, మాకు చాలా లబ్ధి జరిగింది అని చెప్పి పెద్ద ఎత్తున ఓటింగ్ ప్రక్రియలో పాల్గొన్నారు. అందుకే మహిళా ఓటింగ్ పర్సంటేజ్ ఎన్నికల్లో పెరిగింది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. పొత్తు వల్ల బీజేపీకి ఓటు శాతం తగ్గింది. ఈ ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడడం వల్ల, టీడీపీ పార్టీ కానీ జనసేన కానీ పోటీలో ఉండటం వల్ల కిందటిసారి వచ్చే ఓటింగ్ శాతం కూడా మనకి ఈసారి రాలేదు, తగ్గిపోయింది అని చెప్పి వీళ్ళు ఇక్కడ నోటిఫై చేశారు. సంక్షేమ పథకాల కారణంగా భారీగా వైఎస్ఆర్సీపీకి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల ఓట్లు చాలా బాగా పడ్డాయి. సంక్షేమ పథక నవరత్నాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వెనుకబడిన వర్గాలకు చెందిన ప్రజలందరూ కూడా ఓబీసీ వర్గాలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వీళ్ళందరూ కూడా గంపగుత్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. అందువల్ల ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై తొమ్మిది సీట్లతో గెలవబోతుంది. మన బీజేపీ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఆ దిక్కుమాలిన పార్టీలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలతో పొత్తు పెట్టుకోవడం వల్ల మనకున్నటువంటి ఒక్క శాతం ఓటింగ్ శాతం కూడా మనం పోగొట్టుకున్నాము. మరి ఈసారి మన ఓటింగ్ శాతం తగ్గిపోవడానికి కూడా ఎందుకు పనికిరాని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అని చెప్పి వీళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రతినిధికి రాసిన లేఖలో చెప్పారు. శ్రీ బర్లా సుందర్ రెడ్డి గారు ఆయనకు రాసినట్టు ఆయన సైన్తో కూడా ఇది బయటకు వచ్చింది. ఇది ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అంతర్గత సర్వే రిపోర్టు. ఈ రిపోర్ట్ ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మళ్ళీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. Thank you.